Megastar Chiranjeevi, నటసింహ బాలకృష్ణ, విక్టరీ వెంకటేష్, కింగ్ నాగార్జునలు దాదాపు ఒకతరం హీరోలు. ఈ నలుగురిని ఇండస్ట్రీ సహా ప్రేక్షకులు అలాగే చూస్తారు. బాలయ్య, నాగార్జున, వెంకి స్టార్ కిడ్స్ అయినా ప్రతిభతోనే ఎదిగారు. తల్లిదండ్రుల ఇమేజ్ తమపై పడకుండా పైకొచ్చారు. చిరంజీవి మాత్రం సోలోగా ఎదిగిన నటుడు. అందుకే మెగాస్టార్ అంటే ఈ నలుగురిలో ప్రత్యేకం. అయితే వంద కోట్ల క్లబ్లో చిరు, బాలయ్య, వెంకి చేరిపోయారు. నాగ్ ఎప్పుడు చేరతాడు?
సీనియర్ హీరోల్లో చిరంజీవి, బాలయ్య వంద కోట్ల క్లబ్లో ఎప్పుడో చేరిపోయారు. ఇప్పటికే వాళ్ళిద్దరూ నటించిన సినిమాలు వంద కోట్లకు పైగా వసూళ్లు సాధించిన కొన్ని చిత్రాలు ఉన్నాయి. ఇటీవలే విక్టరీ వెంకటేష్ కూడా సోలోగా సెంచరీ కొట్టేశారు. ఇటీవల రిలీజ్ అయిన సంక్రాంతికి వస్తున్నాం విజయంతో ఇది సాధ్యమైంది. ఇప్పటికే సినిమా రెండు వందల కోట్ల మార్కును దాటిపోయింది. మూడు వందల కోట్లు కలెక్ట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇంకా చెప్పాలంటే చిరు నాగులను సైతం విక్టరీ బీట్ చేసినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. వాస్తవానికి వెంకటేష్ నటించిన ఎఫ్ టూ చిత్రంతోనే సెంచరీ కొట్టేశారు. అయితే ఇది ఆయన సోలో సక్సెస్ కాదు. అదే సినిమాలో మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ కూడా నటించాడు. అలా సోలో క్రెడిట్ వెంకీ అప్పుడు మిస్ అయినా ఇప్పుడు మాత్రం సాలిడ్ సెంచరీ కొట్టారు. ఇక వీళ్లల్లో సెంచరీ కొట్టాల్సింది కేవలం నాగార్జున మాత్రమే. ఇప్పటి వరకు కింగ్ నటించిన ఏ సినిమా వంద కోట్ల మార్కును దాటలేదు. ఇతర స్టార్లతో కలిసి నటించిన సినిమాలు కూడా ఆ మార్కుని టచ్ చేయలేదు. దీంతో కింగ్ నాగార్జున ఖాతాలో సెంచరీ లేదనే బెంగ ఆయన అభిమానుల్లో ఉంది. అయితే కుబేరాతో ఆ ఛాన్స్ ఉంది. కానీ సోలోగా ఆ క్రెడిట్ ఇవ్వలేం. ఎందుకంటే అందులో మెయిన్ లీడ్ పోషిస్తుంది కోలీవుడ్ నటుడు ధనుష్. మరి కింగ్ నాగార్జున సోలోగా సెంచరీ రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోపు కొడతారేమో చూడాలి.